ఏమైందే, తెంపుతానావా?
నేను తెంపుతానా, నువ్వే అనుకున్నావు నన్నే తెంపుతానవా అంటున్నావు ఇంకా. కానీ తెంపుకొని రా, నేను ఎక్కడున్నా నువ్వు ఎక్కడున్నావు.
అమ్మా అతనా తెంపు తెంపు కానీ.
రా రా. ఇగో గా ముచ్చట తెలిసిందా నీకు?
ఏంది?
గా మొన్న లచ్చక్క వాళ్ళ మొగని మీదకి గయ్యాలోనే మీద పడి Lolli చేస్తుందట. ఓ ఏ నన్ను ఉన్నదా ఇంత చిత్రం?
నీ ముచ్చట నువ్వే చెప్పాలానే? నువ్వేదో నా మీదకి గయ్యాలదని పడవదని లెక్క మంది ముచ్చట్లు తీసుకొచ్చి నాకు చెప్తానావా?
నేను గయ్యాలనా? నేను ఎప్పుడు Lolli పెట్టినా? నీ మీదకి ఎప్పుడు వచ్చినా నేను?
అదే ఎక్కడ ఉన్నదాన్ని ఎక్కడికి వస్తాను మళ్ళీ నేను గయ్యాలనా నేను గయ్యాలనా అంటాను.
నువ్వు పచ్చబూసవా కానీ నేనే గయ్యాలనా?
తెలుస్తా.
నువ్వేమనందే ఇంట్లో లొల్లులు అయితే
నేనా గంపేడంతా నువ్వదా నాది అనానా?
ఇంత అంత ఉన్నదా? ఇంత
లేకుంటే అవ్వా.
మాగానే ఎక్కడో
ఏ తెప్పు మాటలతోటే పొద్దు గడుపుతావు ఇక నువ్వు.
నేను తెంపిన మీద చూడు, నువ్వు తెంపింది చూడు. మాటలు మాట్లాడమంటే మస్తు మాట్లాడతావు.
ఓ మంది ముచ్చట్లు చెప్తాంది. అవ్వో అవ్వో ఎక్కడన్నా ఉన్నదా అట, ఇక్కడనే ఉండవట మళ్ళీ ఎక్కడో అంటది. కానీ ఆకు మంచిగా తెంపు మరి.
నాకు మంచిగా తెంపుతాను, నువ్వు తెంపిన ఏడబెడతానవో.
నేను తెంపినా కాదు, ముచ్చట సంబంధం మీద పడి మొగోని మర్చిపోయినట్టున్నదే నీ కథ.
నేను మొగన్ని మర్చిపోయినా? నేను మొగన్ని మర్చిపోయినట్టు చేస్తానా? మొగాకు నోట్లో పెట్టి గుద్దుతా అనుకుంటానేమో. నువ్వు ఏ రంగు ఇది తెంపుతావు, నేను ఏ రంగు తెంపుతానా, నువ్వు ఏ రంగు ఇది తెంపుతావు? పసుపు రంగు ఉన్నది తెంపు అంటే పచ్చ తెంపుకుంటే ఇంకా మాటలు మాట గుద్దుతా మళ్ళీ అన్నాడు.
చూస్తానా అని ఎక్కడ ఉన్నదాని ఎట్లా అంటాను, మళ్ళీ ఏమన్నా అంటేను నేను చేస్తాను.
ఇగో ఎక్కడున్నా ఎక్కడున్నా చూడు.
ఇప్పటిదాకా ఏడికి వచ్చినావే?
డాడీ, ఇదేం చెట్టు?
ఇదారా, ఇది వరి అంటారు నాన్న. మనం తింటాం చూసినాం అన్నం, అన్నం చెట్లు అంటాం మేము, వరి పొలం అంటాం. ఇది పెద్ద పెరిగినాక దీని నుండి వడ్లు వస్తాయి, వడ్లు నుంచి బియ్యం, అదే మనం తినే అన్నం రా. మేము పండించేది ఇదే. ఆడ కూర్చోపో బిడ్డ, కూర్చొని ఆడుకో, ఆడ కూర్చోపో పొలం లేదు.
బాయ్ వావ్. డాడీ చూడే. ఏ భలే భలే.
బాగుందిరా. ఆకలి అవుతుందారా నాని? సరే అక్కడ వెంకట పెద్దనాన్న ఉంటాడు, ఆడికి పోయి తినేసేద్దాం పా. అక్కడ నీళ్ళు కూడా ఉన్నాయి ఆడ. పా ఇట్లా మెల్లవా పడు, మెల్లవా పడతారా చూసుకుంటున్నాడు.
ఓ మనిషి ఏడున్నావే?
ఓ
ఓ అంటానవు కనిపిస్తలేవు.
నీకంటే ముందే ఉన్నా.
ఆహా,
వెనక వండి ఓ మనిషి అంటాడు. ఏమయ్యా ఇల్లు ఒళ్ళంతా పక్కకు పెట్టు కానీ మనకి ఎప్పటికి ఉండేదేనే కానీ పిల్లలు ఇద్దరిని హాస్టల్లో ఎత్తివి. పిల్లల్ని హాస్టల్లో వేసిన కంచెలు ఇల్లంతా చిన్నపోయినట్టు ఉండే. ఒకసారి పోయి హాస్టల్ పోయి పిల్లలను చూసేద్దామా?
ఇక వాళ్ళని హాస్టల్ వేసుడేందుకే, ఇంటికానే చదివించుకుందాం. నీకో వాళ్ళని చూడబుద్ధి అవుతుంది, మనం వాళ్ళని చూడడానికి పోతే వాళ్ళకి ఇంటికి రాబుద్ధి అవుతుంది.
ఏం మాట్లాడుతున్నావయ్యా? కన్న పిల్లల మీదకి పానం గుంజుకోదా? చూసేద్దామంటే ఏమో మాట్లాడుతున్నావు.
మంచిగానే ఉన్నావు కానీ ముందైతే పని కానీ చదువుకొని అవి ఇక వాళ్ళను. ఓ నా కొడుకు ఒక బిడ్డ కలెక్టర్ కావాలంటావు కదా,
ఎప్పుడు గింతే మనుషులను తీసేసినట్టే చెప్తాడు.
ఏందే ఏమో గులుగుతానావు?
నేనేం కొలిగినా నిన్నేమన్నా?
ఓ ఎంకన్నా ఏం చేస్తానవే?
నేనా తమ్మి కచ్చకాయలు ఆడతానా? చూసుకుంటా కూడా అడుగుతావేం తమ్మి?
అరే ఏంది వదినేమన్నా అన్నా? ఏంది గంత కోపానికి రావడుతుంది?
ఓ పిల్లగా మధ్యలో నా జోళ్ళు ఎందుకు వస్తుంది?
ఏంది ఎవరు మంది ఇచ్చినా కసుబుస్సు అంటాళ్ళు. అబ్బా ఎంకన్నా ఈసారి పంట దిగుబడి బాగా వచ్చేటట్టున్నది కదనే.
అబ్బో ఇక పడ్డే పిల్లగా నీ కండ్లు మా పంట మీద. ఇక వండినట్టే, ఇక దిగుబడి బాగా వచ్చినట్టే.
ఏమో తమ్మి ఇప్పటికైతే మంచిగా ఉన్నది, చూడాలి మరి ఇక.
ఏడా మంచిగా ఉన్నది, మంచిగా ఉన్నదని చెప్తా.
పాప వచ్చిందని మీతోటి కలిసి అన్నం తిందామని వస్తే మీరు ఇప్పట్లో తినేటట్టు లేరు కదా.
ఎందుకు తినం పిల్లగా, మాకు ఆకలి కదా, మాకు కడుపు లేదా? తిందాంపా,
పా
పా ఆ చెట్టు కింద కూర్చుందామా కొట్టంలో పోదామా?
కొట్టాలో పా.
కొట్టంలోకే పోదాంపా.
సరే పా.
ఇదెవరు పట్టుకుంటారు? ఓ పా ఓ పా, ఇది ఎవరు పట్టుకుంటారు?
అరే ఈ ఎండకి ఎందుకు వచ్చినావు?
పా పా అనుకుంటా పోతాను పటా.
చూసినావా తమ్మి నా కట్టవు? ఆగో ఆగో ఆగో,
అబ్బో నీ కట్టం.
మరి అట్లా మాట్లాడితేనే అట్లా
బుజ్జి తల్లి పట్టుకో.
రారా మనం పోదాం.
ఉంటేనే మరి ఈ మాత్రం చేస్తాను, లేదంటే నువ్వెందుకు వంగుతావు పనికి?
కట్టం కట్టపడి కట్టపడే ఇట్లా కమిలిపోయిండు.
చేసుకున్న గడియ మంచిది కాదే అసలు.
అవరా చిట్టి తల్లి, పొగాకు పట్టి కొడదామా?
ఇక నువ్వు కొట్టినావు, ఆమెతో కొట్టి చాలు.
ఏం కూర పిల్లగా, కమ్మగా వాసన వస్తుంది.
మాదా వదినే Ellipaya Kaaram.
వెళ్ళిపోయా కాదమ్మా, కొంచెం వేద్దాం
ఏ మరి కూరగాయలు లేలేదా?
ఇంకో వేసుకో.
Ellipaya Kaaram.
చేయితోటి అయ్యి.
నాకింత ఎత్తవా? ఉన్నదా?
ఉన్నది వదినే, తీసుకోండి.
Ellipaya Kaaram అంటే ఇష్టం పడని వాళ్ళు ఎవరన్నా ఉంటారా?
మీదేం కూర వదినే?
మాది మామిడికాయ తొక్కు.
కొంచెం ఇవి వదినే, గిల్లేసి. ఇష్టమేనారా నీకు? తింటావారా మామిడికాయ?
తింటావా మామిడికాయ తొక్కు? మంచిగా ఉంటుంది, తిను.
చాలు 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 వదినే.
నువ్వు కూరగాయలు తెచ్చినాక మా చెల్లి ఎందుకండి పెట్టేది?
అబ్బో గంత తిరిగి ఎక్కడ మీ చెల్లెకు.
Ellipaya Kaaram నువ్వు తిను, ఆ మామిడికాయ తొక్కు చిట్టు తల్లికి పెట్టు.
తమ్మి, చిలకల Ellipaya కారంతో తింటే ఆహా, ఆ రుచే వేరు.
కొత్తినరా
ఎలుకల Ellipaya Kaaram మామిడికాయ కారం అని కాదు, ఏ తొక్కుతోటి తిన్నా కమ్మ ఉంటుంది.
కొంచెం నూనె ఉంటే Ellipayakaram రా, సూపర్ ఉంది,
ఆ మామిడికాయ తొక్కు ఎట్లుంది?
సూపర్ ఉంది వదిన.
మా తోటలో ఏ మామిడికాయలు.
సూపర్ ఉంది. మా అన్నయ్య నా కొట్టింది కాయలు.
అబ్బో మీ అన్న వక్కలు కూడా కొడతాడా? తినుడు తప్ప పని తెలుసా? అవో
మొన్న చూడ చూస్తే వదిన ఇంటికాడ అన్ని పనులు అన్నయ్య ఏమంటే అప్పాలు చేసింది కూడా చూసిన,
చేసినట్టే అనిపిస్తుంది, పని చేసుడు కాదు చేసినట్టే అనిపిస్తుంది.
అంతేనా?
మొత్తం నువ్వే చేస్తాను.
నువ్వు తినవయ్యా.
సిపాయి ముచ్చట్లు బంద్ చేయను.
అగో ఎవరికేం రోగం ముట్టిందో, చెత్తంతా నాకిట్లనే పోసిర్రు. ఇలా బొంద మురుగా
మిమ్మల్ని అంటాను.
కావాలనే పోసినట్టున్నది. ఛీ, రోజే కష్టం, ఊడ్చి ఊడ్చి చేతులు అన్ని నములుతాన్నాయి.
ఏందేవో Malathi, బాగా రోగం పుట్ట బొందలు మురుగా అంటాను. చెత్త తెచ్చి గీడ పోసిన అది గాలికి వచ్చి నీ ఆకిట్ల పడ్డది, దానికేమో బాగా లొల్లి పెడతాను.
శబాష్ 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 శబాష్.
నువ్వని నాకేమెరకక్క, అవుగాని చూసుకొని వస్తే అయిపోవు కదా.
గదేనే చూత్తన్నా, నన్ను అనటానికి నీకు సందు దొరికింది కదానే.
అయ్యో రామ్లా, ఇప్పుడు నేను నిన్నేమన్నానని అంతగానో మాట్లాడతాను? ఏమో సందు గిందు అని మాటలు మాట్లాడబడుతుంది.
నువ్వేమంటావే, అగ్గిపుల్ల గీక్తో తుప్పలేత్తో అది మండుతుందా లేదా చూత్తవే.
ఏమైందే? ఏందా Lolli?
ఏం లేదు, గిడ చెత్త పోసిన ఈ గాలికి పోయి దాని ఆకిట్లా పోయిందంటే బాగా ఎగురుతుంది.
ఏంది Malathi, సిత్తచ్చిని ఆకిట్ల పడితే గాలికి పడ్డది అంటే గాలి నన్ను మమ్మల్ని ఎందుకంటావు?
ఆ
ఓహో గాలి నానల్లా, ఈ గాలి పాడుగాను, ఈ గాలిని అగ్గిదల పెట్ట, ఈ నల్ల మొగం గాలి నాకిట్లకే వస్తుంది.
నువ్వు గాలి మీద పెట్టి నా మొగన్న అంటాను కదానే.
మిమ్మల్ని నేనెందుకంట, మీ దిక్కునున్న గాలినంటన్నా.
ఏమైంది ఇంట్లో టీవీలో కంటే మీలోలే బాగా వస్తుంది.
అప్పటి నుంచి ఒక్కదాన్ని చూసి ఇద్దరు కలిసి నా మీదకి నొల్లి కత్తే ఇంట్లో కూర్చొని టీవీ చూస్తున్నావు.
అరే గా Lolli ఎందుకైందో గజ్జి చెప్పే ముందు.
వాళ్ళు చెత్తంతా తీసి మన ఆకిట్లా పోసిర్రు, అడిగితే నొల్లి కత్తారు.
ఆహా, నేను లేననుకోని మీరు ఇద్దరు కలిసి నా పిల్లల మీద Lolli కత్తారు.
నువ్వు ఉంటే నిన్ను చూసి గజ గజ వణుకుతాం కావచ్చు ఈడ.
ఇగో మంచిగా మాట్లాడు, నా కోపం అయితే అసలే మంచివాని కాదు నేను.
అవునా? నిన్నిప్పుడు ఎవడు మంచోడు అన్నాడు?
ఊకుంటున్నాను, నన్ను రెచ్చగొట్టకు నన్ను.
ఎగురసాత కానోడు పందిరి కుర్సు అన్నాడట, నిన్ను ఎవరు రెచ్చగొడతారో?
సాత్రాల మీద పెట్టి నా మొగన్ని అంటావానే? నీ మొగుడేందో లావెగిరినట్టు.
నిక్కాసంగా నిలువెత్తు నిలబడ్డాడన్న నా మొగడు. నువ్వో లొల్లికి నువ్వో ఇయ్యాల నా మొగుడంటే నలుగురికి గొప్పగా చెప్పుకునేటట్టు చేయిపో.
ఓవర్ యాక్షన్ చేయకురా.
నువ్వుదా నువ్వుదా ఇలా నువ్వు అని తెలుసుకుందాం రా.
వీడేంది ఈలపీట పట్టుకుని నా మీదకి వస్తాడు? ఇప్పుడు నేనేమన్నా అంటే దాంతో వేసేటట్టే ఉన్నాడు. దీనికి ఏం చెప్పాలి? ఏదో ఒకటి చెప్పుదాం. అవునే, తెల్లార్లు ఎత్తే ముఖాలు చూసుకుంటోళ్ళము, వానితో అవసరమా ఇప్పుడు Lolli? వదిలే, వాని పాపాన వాడు పోతాడు. నేను పోతాను, నువ్వైతే ఇంట్లోకి రా.
ఇంతసేపు Lolli పెట్టుకొని గిట్ల పోతాడు.
ఎట్లా పోతాను చూడే.
అవును బాబా.
ఆఖరికి వాళ్ళు నవ్వేటట్టు చేస్తుంది కదా. షి ఉన్నిజ్జతంతా గాల్లో కలిసి. ఛీ.
రవి, ఏమైంది చెప్పు, ఏంది నీ సమస్య?
ఇంటికాడ రోజు రోజు Lolli అవుతుంది, మేము ఏర్పడతాం. మా అత్తగారు ఇచ్చిన కట్నంతో ఒక ఎకరం భూమి కొన్నా, అది తప్ప మిగతాదంతా వంతుడేనే.
ఆహా. ఆహా.